హాయ్ హలో అండి అందరికీ. ఈరోజు రెసిపీ ఏంటనుకుంటున్నారా? బాదం కట్లీ అండి. ఎప్పుడు కాజు కట్లీనేనా? అప్పుడప్పుడు ఇలా బాదం కట్లీ కూడా చేసుకోండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది అండ్ హెల్దీ కూడా. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో రావాలంటే నేను చెప్పిన కొలతల్లో అయితే చేసి చూడండి. ముందుగా బౌల్ బాదం పప్పు తీసుకొని గోరువెచ్చని నీళ్ళలో అయితే ఒక 1 అవర్ నానబెట్టుకోవాలండి. తర్వాత ఒక కప్పు షుగర్ తీసుకోండి. ఏ కప్పుతో అయితే మనం బాదం పప్పు తీసుకుంటామో అదే కప్పుతో షుగర్ తీసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలండి, షుగర్ పౌడర్ లాగా. తర్వాత మనం ఇలా బాదం పప్పు ఇలా అలంగానే పీల్ అయితే వచ్చేసిద్దండి. అన్నీ పీల్ తీసేసుకొని కొంచెం కొంచెం పాలు పోసుకొని, పచ్చి పాలైనా పర్లేదు, కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదండి, కొంచెం కొంచెంగా తీసుకొని మెత్తని పేస్ట్ అయితే చేసుకోవాలండి. తర్వాత ఒక కళాయి తీసుకొని దాంట్లో 2 స్పూన్లు నెయ్యి వేసుకొని, నెయ్యి వేసుకున్నాక మనం ముందుగా చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ వేసుకోండి. తర్వాత బాదం పేస్ట్ కూడా వేసుకొని కలుపుతూ ఉండాలండి. ఒక 10 మినిట్స్లో అయితే మనకు రెడీ అయిపోయిద్ది. మనం ఉండలా కట్టకుండా అయితే కలుపుతూ ఉండాలి పద్దాక. 10 మినిట్స్లో అయితే మనకు రెడీ అయిపోయిద్ది. అలా కలుపుతూ ఉండండి. కలిపాక ఇలా మనకి ప్యాన్కి సపరేట్ అవుతూ ఉంటుంది. ప్యాన్కి సపరేట్ అవ్వగానే కనుక తీసేసుకొని మనం ఒక నెయ్యి రాసుకొని గోరువెచ్చగా అయ్యేంత వరకు అలా కలుపుతూ ఉండాలని. గోరువెచ్చగా అయ్యాక ఇంకో ప్లేట్కి నెయ్యి రాసుకొని దాన్ని మనం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని బాదం కట్లీ షేప్లో అయితే మనం కట్ చేసుకుంటే కనుక సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ అయిన బాదం కట్లీ రెడీ. కొలతల్లో చేసి చూడండి, అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో అయితే వస్తుందండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Please subscribe.